పులివెందుల మహేష్ హీరోగా స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న cinema school life. Naimisha creations, Jenia entertainments crowd funding సంయుక్తంగా ఈ సినిమా నిర్మిస్తున్నారు. తాజాగా జరిగిన ఈ సినిమా పూజా కార్యక్రమానికి యువ హీరో కిరణ్ అబ్బవరం ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయన చేతుల మీదుగానే సినిమా ఓపెనింగ్ జరిగింది. ఇందులో సావిత్రి కృష్ణ హీరోయిన్ గా నటిస్తున్నారు.
హాయ్ అండి, నమస్కారం. నేను మీ రొట్టె అండి. మొత్తానికైతే స్కూల్ లైఫ్ హీరోగా మారుతున్నాను. చిన్నప్పుడు హీరో క్యారెక్టర్, పెద్ద అయినాక మహేష్ అన్న. మాకు ఒక మోసం జరిగిందండి. మా సినిమా ఆగిపోవడం జరుగుతుందండి. మేము ఆడ స్టూడియోలో ఆ షూటింగ్ పెట్టినామండి. అప్పుడు వచ్చి నేను పెడతా మహేష్ యాభై లక్షలు, ఇంకా మిగతా మీరు మీ వాళ్ళు ఉన్నారు కదా, మీ క్రౌడ్ ఫండ్ అది ఇది అని చెప్పాడని మేము సరే ఓకే అన్న అన్నాడు అన్న మహేష్ అన్న. లాస్ట్ మూమెంట్ వరకు ఉండి మేము పిలిచలే చేయలే, వచ్చి దూరి అంటే డబ్బులు ఇన్నా అంటే నా దగ్గర లేవు మహేష్, నా దగ్గర లేవు అన్నాడంట. అన్నకు అన్నకేం చేయలేక తెలియక మేము ఇలా అడగడం జరుగుతుందండి. ప్లీజ్ మీకు తోచినంత, మీకు ఎంత తోచితే అంత, మీ కాడ ఉంటేనే వేయండి, మీ కాడ ఉంటేనే వేయండి, మీకు తోచినంత వేయండి ఫ్రెండ్స్. మరి ఇస్తాం దానికి వేయండి ఫ్రెండ్స్. ఫోన్పే నెంబర్ ప్లీజ్ మీరు కావాలంటే కాల్ చేసి వేయండి ఫ్రెండ్స్.